చిత్రాలు చూడరో చిన్నోడా. మనకు తెలిసి కొన్ని, తెలియక కొన్ని చిత్రాలు జరుగుతూనే ఉంటాయి. మనం తెలుసుకోవాలి, తెలుసుకున్నాం అనుకునే సమయానికి తెల్లారుతూ ఉంటుంది. ఇవి సర్వసాధారణంగా జరుగుతూనే ఉంటాయి. లీటర్ కొబ్బరి నీళ్ళు అంటారు. బాటిల్ లీటర్ కొలతకు రాదు. అది తెలుసుకున్న వారు తెలుసుకుంటారు, తెలియని వాళ్ళు తెలుసుకోకుండా ఉంటారు. కొంతమంది అవి ఎంత తూకం ఉన్నా కొబ్బరి నీళ్ళు అవసరం కాబట్టి కొనుక్కునే వాళ్ళు ఉంటారు. డిమాండ్ సప్లై సూత్రం దానికి కూడా వర్తిస్తుందని చెప్పాలి. అదేవిధంగా మెటల్ స్టోర్స్లో ఇత్తడి, రాగి, అల్యూమినియం సామాగ్రికి కవర్లు తొడుగుతూ ఉంటారు. అవి జనరల్గా అందరూ అనుకునేది ఏంటంటే డస్ట్ పడుకోకుండా ఉంటుంది అని అనుకుంటాం. బిందెలకు వచ్చేసరికి మరీ మందంగా కవర్లు ఉంటాయి. సుమారు 150 గ్రాములు బరువు ఉండే కవరు ఉండే అవకాశం ఉంది. మనకు తూకం వేసే సమయంలో కవర్తోనే తూకం వేస్తారు. మనం సూపర్ కాగితం ఏముంది అనుకుంటాం, కానీ సూపర్ కాగితం మందం మూలాన బరువు ఇత్తడైతే ఇత్తడి, రాగి అయితే రాగి, ఇక ఏ లోహం అయితే ఆ లోహం రేటుకి సమానంగా, సరి సమానంగా రేటు లెక్కించడం జరుగుతుంది. ఇలా కనికట్టు విద్యల్లాగా జరుగుతూనే ఉంటాయి. అయితే ఇవి తెలుసుకునే సమయం వచ్చేళ్ళకే మనం మన అవసరత, అప్పుడు ఉన్న పరిస్థితి, ఆ వాతావరణాన్ని దృష్టిలో ఉంచుకొని మనం కొనుగోలు చేస్తూ ఉంటాం. కొంతమంది దూరదృష్టి గల వాళ్ళు నిదానంగా, అంటే ముందే కొనుగోలు చేసుకొని ఆ సమయానికి ఉపయోగించుకోవటం జరుగుతుంది. డిమాండ్ సప్లై ధర సూత్రం ప్రకారం సప్లై ఎక్కువగా ఉన్న సమయంలో, అంటే ఆషాఢ మాసంలో కొనుగోళ్లు ఎక్కువగా ఉండవు కాబట్టి ఆ సమయంలో కొనుగోలు చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. అప్పుడు ధర తక్కువగా ఉంటుంది కాబట్టి, ధర అంటే పెరగదు కాబట్టి మెయిన్ ఆ రకంగా ఉంటుంది. అదేవిధంగా వస్త్రాలంతే, అదేవిధంగా బంగారం కూడా, వెండి బంగారాలు కూడా ఆ సమయాల్లో కొనుగోలు చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ప్రతిదీ చిత్రమే, తెలుసుకుంటే విచిత్రం, తెలియకపోతే తనికట్టు అని అనుకోవాలి. ఎందుకనంటే నటరాజ్ పెన్సిల్, అప్సరా పెన్సిల్ ఒక కంపెనీ వాళ్ళవే, ఒకే యాజమాన్యం అని చెప్పని తెలుసుకోవడానికి నాకు 57 ఏళ్ళు పట్టింది. ఇప్పుడు దాకా నేను అప్సరా బాగుంది, అప్సరా బాగుంది, నటరాజు బాగలేదు అనుకునేవాడిని. కానీ వాస్తవానికి రెండు కంపెనీలు ఒకళ్ళవే అని తెలుసుకోవడంతో షాకు గురవడం జరిగింది.